వడ్డే ఓబన్న జయంతి వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా ఏర్పాటు చేసిన వేడుకల్లో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి సవిత మాట్లాడారు. ఎన్టీఆర్ టీడీపీని బీసీలకు అంకితం చేశారని చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తోందని తెలిపారు.
వారి యొక్క అభ్యున్నతి కోసం, వారి సమస్యల కోసం బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించి పోరాడి తన ప్రాణాలను కూడా ఒడ్డినటువంటి గొప్ప మహానుభావుడు. మరి అటువంటి మహానుభావుడి చరిత్ర ఈ రోజు వరకు కూడా బయటికి రానటువంటి పరిస్థితి. వడ్డెర కమ్యూనిటీలోనే ఏ కొద్ది మందికో వడ్డే ఓబన్న గారు చేసినటువంటి త్యాగం ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం ఆయన ప్రాణాలు ఒడ్డినటువంటి విషయం ఎక్కువ మందికి కూడా తెలిసినటువంటి పరిస్థితి కాదు. కానీ ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంతరం
అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మొదటి అడుగు ఏదైనా ఉందంటే అది సిపాయి ఉద్యమం అనేటువంటి విషయాన్ని గుర్తు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. స్వాతంత్రం పోరాటం కోసం దాదాపు సుదీర్ఘ కాలం పాటు పోరాటాలు, ఉద్యమాలు జరిగినప్పుడు కూడా దానికి మొదటి అంకం ఈరోజు ఓబన్న గారు పెట్టినటువంటి ఉద్యమం అనేది మీ అందరూ కూడా ఒక్కసారి చెప్పదలుచుకున్నా. ఆయన స్వాతంత్ర ఉద్యమానికి మొదటి వ్యక్తి. ఈరోజు సిపాయి ఉద్యమం ద్వారానే మన భారతదేశ స్వాతంత్ర పోరాటం మొదలైనటువంటి పరిస్థితులు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వడ్డే ఓబన్న గారి జయంతి ద్వారా రాష్ట్రంలో తెలుగు జాతి భారతదేశ పోరాటంలో ఏ విధమైనటువంటి పాత్ర పోషించిందో మనందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి గౌరవాన్ని ఈనాడు ఏ విధంగా కాపాడారో ఆనాడు ఓబన్న గారు కూడా అదే విధంగా స్వాతంత్ర పోరాటంలో మొదటి అంకాన్ని తీసుకొని తెలుగు జాతి గౌరవాన్ని కాపాడినటువంటి మహానుభావుడు ఓబన్న అనే విషయాన్ని మీ అందరూ కూడా.
అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి చరితకది మూలధనం అనే మాటలకి అక్షర సత్యంగా మన తెలుగు జాతి ముద్దు బిడ్డ అయిన వడ్డెర ఓబన్న గారి జయంతిని ఇలా అందరితో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన కనపరిచిన అశేష కృషికి, ధీరత్వానికి, ధైర్యానికి, ఆయన ఓపికకి ఈరోజు ఒక గుర్తింపుగా రాష్ట్ర స్థాయిలో ఆయన జయంతి వేడుకలు జరుపుకోవాలి అని జియో పాస్ చేయడం నిజంగా ఇది మన యొక్క జాతికి, మన బీసీలకి ఇచ్చే ఒక అఖండ గౌరవంగా భావిస్తూ ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక విశ్వకర్మ జయంతి కానివ్వండి, వాల్మీకి జయంతి కానివ్వండి, ఈరోజు ఇలా వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకొని కానివ్వండి, డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా మధ్యాహ్న భోజనం కానివ్వండి, ఇలా సమాజానికి కృషి చేసిన ఎందరో వీరుల్ని గుర్తు చేసుకుంటూ వారికి ఒక అఖండ గౌరవాన్ని కల్పిస్తుంది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు వడ్డే ఓబన్న గారి యొక్క పోరాట పటిమ, వారి త్యాగం గుర్తించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా ఆయన జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. దానిలో ప్రధానమైన భూమిక ఇక్కడ పెద్దలు చెప్పినట్లు మన గౌరవ మంత్రివర్యులు బీసీ వెల్ఫేర్ సవితా మేడం గారు వారు ప్రధాన భూమిక పోషించడం, అట్లాగే కుల సంఘాలు, బీసీ కమ్యూనిటీస్ కూడా మరి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ప్రభుత్వం అంగీకరించిందని విశ్వసించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు ఇచ్చేసినటువంటి అందరి పెద్దలకి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేరియస్ ప్లేసెస్ నుంచి వచ్చినటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. గౌరవ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, వెస్ట్ ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో మరి రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ ఒక చిరు ప్రయత్నం.
జయహో వడ్డీ ఓబన్న, జోహార్ ఎన్టీఆర్. చాలా సంతోషంగా ఉంది. మరి సభకు నమస్కారం. సభ అధ్యక్షులు మా సోదరి మాధవి గారికి, మరియు కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లి ఎమ్మెల్యే లక్ష్మీనారాయణ గారికి, నజీర్ అహ్మద్ గారికి, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారికి, యేసురత్నం ఎమ్మెల్సీ గారికి, మరి జోన్ 5 ఇన్ఛార్జ్ మరి సీనియర్ నాయకులు రవీంద్ర గారికి, మరి మల్లికార్జున గారికి, శ్రీనివాస్ గారికి, వెంకటరెడ్డి గారికి, గురుమూర్తి గారికి, మరి మా జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారికి, మరి దేవర్ల మురళీ గారికి, మరి గురుమూర్తి గారికి, వడ్డే వెంకట గారికి, మరి వేదిక పైన పెద్దలకు, మరి నా సోదరి సోదరిమణులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, వడ్డే ఓబన్న వారసులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇది బీసీల ప్రభుత్వం. ఆ రోజు బ్రిటిష్ వారితో పోరాటం చేసి పోరాటానికి ఒక అర్థం చెప్పి వడ్డే ఓబన్న గారు పోరాటం చేశారు. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. మళ్ళీ మనకి స్వాతంత్రం, బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నాయి అని గుర్తించిన గొప్ప నాయకుడు, అహర్నిశలు ప్రజల కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ స్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే స్ఫూర్తితో బీసీల పక్షపాతి మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీల మనోభావాలు గౌరవిస్తూ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయం ఈరోజు బీసీల ఆత్మగౌరవం పెద్దపీట వేస్తూ ఒక పక్క విశ్వకర్మ జయంతి చేశాం, వాల్మీకి జయంతి చేశాం, కనకదాస్ జయంతి చేశాం, మళ్ళీ ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతి అధికారపూర్వకంగా చేస్తున్నామంటే అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి సామ్రాజ్యాన్ని ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఒక పక్క వడ్డే ఓబన్న గారు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి బీసీలకు అంకితం చేసిన ఘనుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు వడ్డే ఓబన్న స్ఫూర్తితో.